ఆదిలాబాద్లో పురపాలక శానిటరీ విభాగ అధికారులు హోటళ్లు, స్వీట్ దుకాణాల్లో దాడులు నిర్వహించారు. తనిఖీలో మామ్స్ రెస్టారెంట్లో కుళ్లిన మాంసం, బొద్దింకలు, పురుగుల ఆహార పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. అలాగే వెంకటేశ్వర స్వీట్ హోంలో రసాయనాలు వాడుతున్నట్లు గుర్తించారు. ఆయా దుకాణాల యజమానులకు భారీ జరిమానా విధించి పరిశుభ్రత పాటించకపోతే సీజ్ చేస్తామని శానిటరీ ఇన్స్పెక్టర్ నరేందర్ హెచ్చరించారు.
వీళ్ళు మెయింటైన్ చేసేటువంటి ఫ్రిడ్జ్, ఆ ఫ్రిడ్జ్లో నుంచి ఈ కాక్రోచ్ ఇవి బయటపడుతున్నాయి, అంటే చిన్న చిన్న పురుగులు అట్లాంటివి. ఎందుకంటే వీటిని ఇంత అంటే వీళ్ళు దాదాపుగా ఒక టెన్ డేస్ బ్యాక్ నుంచి ఉంచినటువంటి చికెన్ అది ఇట్లా మొత్తం ఐస్ లాగా అయిపోయి ఫిష్ కానీ చికెన్ కానీ గడ్డగట్టిపోయింది. అయితే వీళ్ళు ఏంటంటే ఇన్సానిటరీ కండిషన్, అసలు ఎటువంటిది కూడా పారిశుద్ధ్యం అనేటువంటిది పాటించకపోవడం కిచెన్లో, తర్వాత పురుగులు, బొద్దింకలు వీటి అటువంటివి తిరుగుతున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి హోటల్ యజమానులందరికీ ఖచ్చితంగా ఏదైతే ఈ మీరు ఏదైతే ఈ హోటల్స్ మీరు చేస్తున్నారో ఇది ప్రజలతో ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడినట్టు అవుతుంది. దయచేసి ఫ్రిడ్జులు కానీ తర్వాత మీ కిచెన్స్ కానీ వీటిని ఖచ్చితంగా పాటించేసి అందులో ఏ ఎటువంటి ఫార్మాలిటీస్ పాటించాలో పాటించాల్సిన అవసరం ఉంటుంది పారిశుద్ధ్యంకు సంబంధించినటువంటి.